Hello friends, welcome back to my channel. Friends, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్లోకి వచ్చినట్టయితే నా ఛానల్లో వీడియోస్ అని చూడండి. అవి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఆ తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు రావాలనుకుంటే నోటిఫికేషన్ బార్ని ఆల్లో పెట్టుకోండి. Thank you friends. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఫ్రెండ్స్, ఇక్కడ వ్లాగ్లోకి వెళ్తే ఈ రోజు నుంచి NARSIPATNAM వ్లాగ్స్ వస్తాయి. మనకి NARSIPATNAMలో పెదబొడ్డుపల్లి నుంచి తుని రోడ్డు వరకు ఈరోజు నేను చూపించబోతున్నాను. ప్రజెంట్ అయితే మనం పెదబొడ్డుపల్లి దగ్గర ఉన్నాం. ఇది NARSIPATNAM ఎంట్రన్స్. ఇక్కడ నుంచి NARSIPATNAM రెండు కిలోమీటర్లు ఉంటుంది ఈ బోర్డు దగ్గర నుంచి. క్లియర్గా చెప్పాలంటే NARSIPATNAM సరిహద్దులోకి వస్తాం. మనకి రైట్ సైడ్లోనే స్కూల్ ఉంటుంది, గవర్నమెంట్ స్కూల్ అనమాట. ఈ రైట్ సైడ్లో ఉంటుంది ఆ స్కూల్ అయితే. ఇంకా ముందు మనకు చెక్ పోస్ట్ కూడా ఉంటుంది. సో మనం వెళ్ళేటప్పుడు ప్రతిదీ క్యారీ చేయడం చాలా మంచిది, ఎందుకంటే ఎప్పుడేం అడుగుతారో చెప్పలేం కాబట్టి. ఇంకా హెల్మెట్ అయితే తప్పనిసరిగా వేసుకోండి. తర్వాత ఇంకా మనం ఇలా ముందుకు వెళ్తే మనం బొడ్డుపల్లి జంక్షన్కి వెళ్తాం. అక్కడ నుంచి మనం అడ్డు రోడ్డు వెళ్ళొచ్చు, చోడవరం వెళ్ళొచ్చు, పాడేరు వెళ్ళొచ్చు, తర్వాత NARSIPATNAM ఊర్లోకి, ఇంకా మనకైతే చింతపల్లి, కేడిపేట అన్ని ఊర్లు వెళ్ళొచ్చు. ఈరోజు అన్ని రూట్లు మీకు చూపిస్తాను. సో హ్యాపీగా చూసేద్దాం. నేను ఈ వీడియో చేయడం గల కారణం ఇంకా నాకు హెల్ప్ చేసింది Karthik. Thank you so much bro, చాలా హెల్ప్ చేసావు. సో ఇంకా చాలా ప్లేసెస్ కూడా చూపించావు, దానికి చాలా ఆనందంగా ఉంది. ఆ ప్లేసెస్ అన్నీ కూడా మీకు చూపిస్తాను, మిస్ అవ్వకుండా చూడండి, చాలా బాగుంటాయి NARSIPATNAM వ్లాగ్స్. సో మనం ఇక్కడ నుంచి ఈ సిమెంట్ రోడ్ నుంచి ఇంకా ముందుకు వెళ్ళాం అనుకోండి, చెప్పాక జంక్షన్ వస్తుందని చెప్పేసి ఆ జంక్షన్ దగ్గరికి వెళ్ళాక మీకైతే ఎటు వెళ్తే ఎక్కడికి వెళ్తామో చెప్తాను. ఇదంతా కూడా సెమీ రెసిడెన్షియల్ ఇంకా సెమీ కమర్షియల్, అంటే షాప్స్ ఉంటాయి, రెసిడెన్షియల్ ఏరియాలో ఉంటుందన్నమాట. ఇదంతా పెదబొడ్డుపల్లిలో ఏరియా. సో మనకి ఇంకా కొంచెం దూరం వెళ్ళాలి జంక్షన్ రావాలంటే. ఇక్కడ నుంచి కూడా చాలా షార్ట్ కట్స్ ఉంటాయి ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళడానికి. ఆ షార్ట్ కట్స్ కూడా కొన్ని చూపిస్తాను. ఆ షార్ట్ కట్స్ రూట్స్ కూడా చాలా బాగుంటాయి. ఇక్కడ మాత్రం మనకి స్పీడ్ వచ్చేసి ఫార్టీ కిలోమీటర్స్. సో మీరైతే ఆ స్పీడ్లోనే వెళ్తారనుకుంటున్నాను. మనమైతే జంక్షన్ దగ్గరకు వచ్చాము. ఈ జంక్షన్ నుంచి మనం లెఫ్ట్కి వెళ్తే అడ్డ రోడ్డుకి వెళ్తాం, అదే రైట్కి వెళ్తే చోడవరం వెళ్తాం, ఇంకా పాడేరు, ఆ తర్వాత మనం వైజాగ్ కూడా వచ్చేయచ్చు. అదే స్ట్రైట్గా వెళ్తే NARSIPATNAM వెళ్తాం, NARSIPATNAM నుంచి ఇంకా వేరే ఊరికి వెళ్ళొచ్చు, అది కూడా చూపిస్తాను. సో ఇదే పెదబొడ్డుపల్లి జంక్షన్. సో ఇక్కడ నుంచి మనకు NARSIPATNAM వన్ కిలోమీటర్ అనమాట. ఆ లెఫ్ట్ సైడ్లో బోర్డు ఉంది చూడండి. ఇంకా మనకి ఈ లెఫ్ట్ సైడ్లో శివనాలయం ఉంటుంది, బొడ్డుపల్లి శివాలయం అనమాట. చాలా ఫేమస్ అనమాట ఈ టెంపుల్ అయితే. ఈ లెఫ్ట్ సైడ్లో ఆర్చ్ ఉంటుంది, అక్కడ నుంచి లోపలికి వెళ్తే ఆ శివాలయానికి వెళ్ళొచ్చు.
ఇంకా మనం ఇలా ముందుకు వెళ్తే మనకి ఈ లెఫ్ట్ సైడ్లో ఏముందంటే హోండా షోరూమ్ ఉంది. ఇంకా మనం అలా ముందుకు వెళ్తే మనకి బజాజ్ షోరూమ్ ఉంటుంది, ఇంకా మారుతి సుజుకి షోరూమ్ ఉంటుంది. అవి కూడా మనం చూసేద్దాం. సో మనకి యమహా షోరూమ్ కూడా కొంచెం ముందున ఉంటుంది, బొడ్డుపల్లి దాటిగానే ఉంటుంది. ఈ లెఫ్ట్ సైడ్లో మనకి మారుతి సుజుకి షోరూమ్ ఉంది. ఇంకా దాని పక్కనే మనకి బజాజ్ షోరూమ్ కూడా ఉంటుంది. సో అది కూడా మనకి లెఫ్ట్ సైడ్లో బజాజ్ షోరూమ్ ఉంది, అదే బజాజ్ షోరూమ్ అనమాట. ఇంకా ఆ ముందు లెఫ్ట్ సైడ్లో మనకైతే వివేకానంద డిగ్రీ కాలేజ్ ఉంది. తర్వాత ఇంకా అలా మనం ముందుకు వెళ్ళామంటే మనకి హీరో షోరూమ్ వస్తుంది. ఆ తర్వాత కొత్తగా కట్టిన ఆర్ఎంఆర్ షాపింగ్ మాల్ వస్తుంది, అవి కూడా మనం చూసేద్దాం. సో ఈ రైట్ సైడ్లో హీరో షోరూమ్ ఉంది, ఇప్పుడే దాటాం. అయితే మనకి అక్కడ బ్రిడ్జ్ దాటాం చూసారా, ఆ బ్రిడ్జ్ అయితే హుదూదప్పుడు మొత్తం కొట్టుకుపోయింది. అప్పుడైతే ట్రాన్స్పోర్టేషన్ చాలా ఇబ్బంది అయింది. ఈ లెఫ్ట్ సైడ్లోనే కొత్తగా కన్స్ట్రక్ట్ చేసిన ఆర్ఎంఆర్ షాపింగ్ మాల్ అయితే ఉంది. సో స్టార్టింగ్ కాబట్టి మంచి డిస్కౌంట్స్ ఇస్తారు, కుదిరితే వెళ్ళొచ్చు. మనకి లెఫ్ట్ సైడ్లో సంజీవని హాస్పిటల్ ఉంది. ఇంకా మనం ముందుకు వెళ్తే రైట్ సైడ్లో హెరిటేజ్ ఫ్రెష్ ఉంటుంది. దానికన్నా ముందు మనకి రిలయన్స్ పెట్రోల్ బంక్ ఉండేది అనమాట. సో ఈ రైట్ సైడ్లో మనకి హెరిటేజ్ ఫ్రెష్ అయితే ఉంది. ఇంకా మనం ఆ రైట్ సైడ్లో వే ఉంది కదా, అలా ముందుకు వెళ్తే స్టేట్ బ్యాంక్ కొత్తగా అక్కడికి మార్చారనమాట. పాత స్టేట్ బ్యాంక్ కూడా మీకు చూపిస్తాను, కానీ ప్రజెంట్ అక్కడ పాత స్టేట్ బ్యాంక్ అయితే లేదు. ఇదంతా కూడా ప్రశాంత్ నగర్లోకి వస్తుందన్నమాట. మనం వెళ్తున్న మెయిన్ రోడ్డు లెఫ్ట్ సైడ్లో మనకు ప్రశాంత్ నగర్ ఉంటుంది. ఆ ఏరియా కూడా చాలా బాగా డెవలప్ చేశారు. సో ఫ్యూచర్లో మీకు చూపిస్తాను ఆ ప్రశాంత్ నగర్ అయితే. మనకి లెఫ్ట్ సైడ్లో బొంబాయి బజార్ ఉంది. ఇంకా రైట్ సైడ్లో చూసుకుంటే మోర్ ఉందన్నమాట. ఆ మోర్ పైనే శ్రీ రవితేజ జూనియర్ కాలేజ్ ఉండేది. నేను అక్కడే చదువుకున్నాను. చాలా బాగా చెప్తారు, కుదిరితే మీరు జాయిన్ అవ్వండి. అంటే టెన్త్ అయిన వాళ్ళు, ఇంటర్ అనమాట, ఇంటర్ డిగ్రీ కూడా ఉంటుంది. ఇంకా మనకి లెఫ్ట్ సైడ్లోనే కృష్ణా ప్యాలెస్ ఉంటుంది. తర్వాత ఎస్వీఆర్ హాస్పిటల్స్ రైట్ సైడ్లో ఉన్నాయి. ఇంకా మనం ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ని దాటనమాట. దీన్ని శ్రీకని జంక్షన్ అంటారు. ఇంకా ఈ లెఫ్ట్ సైడ్లో మనకి శ్రీకని థియేటర్ ఉంటుంది. ఈ లెఫ్ట్ సైడ్ మనం అలా వెళ్తే తుని వెళ్ళొచ్చు అనమాట. ఈ లెఫ్ట్ సైడ్లో మనకి శ్రీ దుర్గామల్లేశ్వర స్వామివారి దేవస్థానం ఉంది. ఈ రైట్ సైడ్లో మనకి హెచ్పి పెట్రోల్ బంక్ ఉంటుంది. ఆ టెంపుల్ వెనకాతలే మనకి ఆర్టీసీ కాంప్లెక్స్ ఉంటుంది. తర్వాత ఇప్పుడు మీరు సెల్ పాయింట్ చూసారు కదా, ఆ సెల్ పాయింట్ వెనకాతలే కేఎన్ఆర్ లాడ్జ్ ఉంటుంది. సో ఇక్కడ నుంచి మనకి లెఫ్ట్ చూసుకుంటే మనం ఇది కాంప్లెక్స్కి బస్సు సెంటర్ ఏరియా అనమాట. శారదానగర్ వెళ్ళే వైపు మనకి అవుట్ ఎగ్జిట్ ఉంటుంది. ఇంకా ఇది భారత్ పెట్రోల్ అనమాట. ఇక్కడ నుంచి మనం రైట్కి వెళ్తే మనం కొత్త వీధికి వెళ్తాం. ఇలా వెళ్తే మనం కొత్త వీధికి వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఇంకా అలా మనం ముందుకు వెళ్తే మనకి లెఫ్ట్ సైడ్లో భారత్ పెట్రోల్ బంక్ ఉంటుంది. ఇంకా అలా ముందుకు వెళ్తే మనం వెంకయ్యనాయుడుపేటకు వెళ్ళే రోడ్డు వస్తుంది అనమాట. అది కూడా నేను చూపిస్తాను. ఇవన్నీ కూడా షాపింగ్ మాల్సే. ఈ లెఫ్ట్ సైడ్లో మనకి కొత్తగా నాయుడు జ్యువెలరీస్ కట్టారు. ఈ జ్యువెలరీస్ అయితే ముందు చిన్న షాప్ ఉండేది, ఇప్పుడు పెద్ద షాపింగ్ మాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. చాలా బాగుంటుంది. ఇంకా NARSIPATNAM ఇదే పెద్ద షాపు. మనం ఇక్కడ నుంచి రైట్కి వెళ్తే VENKUNAIDU PETA అనే ఏరియాలోకి వెళ్తాం. ఇంకా ముందుకు వెళ్తే మనకి రైట్ సైడ్లోనే కొత్తగా కన్స్ట్రక్ట్ చేసిన సౌత్ సెంట్రల్ షాపింగ్ మాల్ ఉంటుంది. ఇంకా ముందు మనకి రైట్ సైడ్లో వ్రాగ్, తర్వాత శ్రీ సత్య, డీబీఆర్ ఇటువంటి SHOPPING MALLS అయితే ఉన్నాయి. ఇంకా మనకి బిల్డింగ్ కనబడుతుంది కదా, ఇక్కడ స్టేట్ బ్యాంక్ ఉంటుంది. ఇక్కడ నుంచి షిఫ్ట్ చేసి మనకు ప్రశాంత్ నగర్లో పెట్టారు. ఈ స్టేట్ బ్యాంక్ ఆపోజిట్లోనే ట్యాక్సీ సర్వీస్ ఉంటాయన్నమాట. ఇంకా మనం కొంచెం ముందుకు వెళ్తే ఈ లెఫ్ట్ సైడ్లో ఐసిఐసిఐ బ్యాంక్ ఉంటుంది. రైట్ సైడ్లో చూసుకుంటే సబ్ కలెక్టర్ ఆఫీస్ ఉంటుంది. నా చిన్నప్పుడైతే ఇక్కడ సైకిల్ తొక్కుంటూ తిరిగిన ఏరియా అంటూ ఉండదు, మొత్తం సైకిల్ తొక్కుంటూ తిరిగేసాను. ఎలా వెళ్తే మనం మసీద్కి వెళ్తాం. ఇంకా మనం ముందుకు వెళ్తే అభిద్ సెంటర్కి వెళ్తాం. ఈ లెఫ్ట్ సైడ్లోనే మన క్లబ్ ఉంటుంది, రోటరీ క్లబ్ ఉంటుంది అనమాట. ఇంకా మనం ముందుకు వెళ్తే మనకి లెఫ్ట్ సైడ్లో అయ్యప్ప స్వామి గుడి ఉంటుంది. ఆ తర్వాత వెనకాతల ఎన్టీఆర్ స్టేడియం ఉంటుందన్నమాట. మనకి రైట్ సైడ్లో ఒకప్పుడు కోర్టు ఉండేది, ఇప్పుడైతే కోర్టును కూడా షిఫ్ట్ చేశారు. ప్రజెంట్ అయితే అక్కడ బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ ఉంది, ఇంకా ఎంఆర్ ఆఫీస్ కూడా ఉంది. మనకి ఈ లెఫ్ట్ సైడ్లోనే మార్కెట్ ఉంటుంది, ఈ మార్కెట్ని కూడా షిఫ్ట్ చేశారు. ఇంకా ముందున అక్కడ కొత్తగా అయితే టెంపుల్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అండ్ ఇదైతే మనకి అభి జంక్షన్ అనమాట, అభి సెంటర్ అంటారు. సో ఇక్కడ నుంచి మనం స్ట్రైట్గా వెళ్తే తుని కేడీపేట వెళ్తాం. అదే రైట్కి వెళ్తే మనం చింతపల్లి, లంబసింగి, తర్వాత సీలేరు ఆ ఊర్లో వెళ్తాం అనమాట. మనమైతే ఇలా స్ట్రైట్గా వెళ్ళి పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ మనం రిటర్న్ వద్దాం. అప్పుడు మీకు కేడీపేట రోడ్డు, తుని రోడ్డు చూపిస్తాను. ఇంకా మనకి రైట్ సైడ్లో హెచ్పీ పెట్రోల్ బంక్ ఉంది కదా, అది కూడా రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేశారు. అంటే నేను NARSIPATNAM వదిలేసి ఫోర్ ఇయర్స్ అవుతుంది, ఫోర్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. సో అప్పుడు లేదు ఈ పెట్రోల్ బంక్, సో రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేశారు. ఈ రైట్ సైడ్లో చూసుకుంటే మనకు వే ఉంది, అలా వెళ్తే మనం మసీదుకి వెళ్తాం. అదే లెఫ్ట్కి వెళ్తే మనమైతే ఫైర్ స్టేషన్కి వెళ్ళొచ్చు, ఇంకా తుని రోడ్డుకి కూడా వెళ్ళొచ్చు. కానీ ఈ రోడ్ అంతా బుక్ షాప్సే ఉంటాయి, కొంచెం వెళ్ళడం కష్టం అనమాట. ఈ రోడ్డు నుంచి పెద్ద వెహికల్స్ అయితే, బైక్స్ అయితే వెళ్ళిపోవచ్చు. మనం ఇంకా ముందుకు వెళ్దాం, ముందుకు వెళ్ళి పోలీస్ స్టేషన్ నుంచి లెఫ్ట్ తీసుకుందాం. ఇంకా ఈ లెఫ్ట్ రైట్లో SHOPPING MALLS ఉంటాయి. ఇంకా ఆ చూసారా బాద్షా వాచ్కో, అప్పుడు నేను అక్కడ ఉండేటప్పుడు అక్కడే వాచ్ కొనుక్కునేవాడిని. ఇంకా ఈ ఊర్లో వెళ్తుంటే జ్ఞాపకాలను గుర్తొస్తూ ఉంటాయి, ఎందుకంటే సైకిల్ తొక్కుంటూ ఈ ఊర్లో తిరిగేవాడిని నేను. ఇంకా మనకైతే ఈ రైట్ సైడ్లో మసీద్ ఉంది. ఈ మసీద్ దాటిన తర్వాత మనకు ఒక రూట్ వస్తుంది లెఫ్ట్కి. ఆ లెఫ్ట్కి వెళ్తే మనమైతే ఆ ఫైర్ స్టేషన్కి వెళ్తాం. అక్కడ నుంచి మనం కేడీపేట వెళ్ళొచ్చు, ఇంకా తుని వెళ్ళొచ్చు. ఇప్పుడు చూపించా కదా అదే ఫైర్ స్టేషన్కి వెళ్ళే రూట్. ఇంకా మనం ఇలా ముందుకు వెళ్తే మనకి పోలీస్ స్టేషన్ వస్తుంది. అక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్ళాలి. లెఫ్ట్కి వెళ్తే మనం ఫైర్ స్టేషన్కి వెళ్తాం. అదే స్ట్రైట్గా వెళ్తే చింతపల్లి, లంబసింగి, తర్వాత సీలేరు వెళ్తాం అనమాట. ఆ వ్లాగ్ మీకు తొందరలో చూపిస్తాను. ఇప్పుడైతే మనం లెఫ్ట్కి వెళ్ళి అలా బలిఘట్టం వెళ్దాం. నేను ఈరోజైతే ఎక్కడి వరకు వెళ్తా అంటే తుని రోడ్డు వరకు వెళ్తాను. రేపటి వ్లాగ్లో బలిఘట్టం తీసుకెళ్తాను. సో ఇక్కడ నుంచి నేనైతే లెఫ్ట్ తీసుకుంటున్నాను. ఇదే పోలీస్ స్టేషన్, ఆ ముందు కనబడుతుంది కదా పోలీస్ స్టేషన్ అదే. సో ఇక్కడ నుంచి మనం ఇంకా ముందుకు వెళ్తే ఫైవ్ రోడ్ జంక్షన్కి వెళ్తాం. ఇంకా ఇలా వెళ్తే మనమైతే ఒక లైబ్రరీ, ఇంకా ఒక స్కూల్ని చూస్తాం. ఆ స్కూల్ నాకు కొంచెం స్పెషలే, ఎందుకంటే చిన్నప్పుడు సిక్స్త్ నుంచి ఎయిత్ వరకు ఆ స్కూల్లో చదువుకున్నాను. సో ఆ స్కూల్ ఎండ కూడా చూసేద్దాం.
ఇంకా మనం ఇలా స్ట్రైట్గా వెళ్తే కేడీపేట రోడ్డుకి వెళ్తాం. కానీ లెఫ్ట్కి వెళ్ళాలి, రైట్కి వెళ్తే మనం Ghachapu veediకి వెళ్తాం. అదంతా కూడా Ghachapu veedi. కానీ మనం లెఫ్ట్కి వెళ్తే కేడీపేటకు వెళ్తాం అనమాట. సో నేనైతే లెఫ్ట్ తీసుకుంటున్నాను. లెఫ్ట్ తీసుకున్న తర్వాత ముందుకు వెళ్ళి మళ్ళీ ఇంకో లెఫ్ట్ తీసుకుంటాను. మనం స్ట్రైట్గా వెళ్తే కేడీపేటలో కలుస్తాం, అదే లెఫ్ట్కి వెళ్తే ఫైర్ జంక్షన్కి వెళ్తాం. మీకు చెప్పా కదా స్కూల్ ఉందని చెప్పేసి, ఆ స్కూల్ మనకి లెఫ్ట్ సైడ్ వెళ్తేనే ఉంటుంది. సో ఇక మనం ముందుకు వెళ్దాం. ముందుకు వెళ్ళి లెఫ్ట్ తీసుకుందాం. చూసారా ఇటు స్ట్రైట్గా ఉంది చూసారా. స్ట్రైట్గా వెళ్తే మనమైతే ఎక్కడికి వెళ్తామంటే కేడీపేట రోడ్డుకి వెళ్తాం. కేడీపేట అయితే చాలా బాగుంటుంది. అక్కడ మనకి అల్లూరి సీతారామరాజు పార్క్ ఉంటుంది. ఇంకా అల్లూరి సీతారామరాజు గారి సమాధి కూడా ఉంటుంది. అది కూడా తొందరలోనే వ్లాగ్ చేసి మీకు చూపిస్తాను. సో మనం లెఫ్ట్కి వెళ్తే మనకి లెఫ్ట్ సైడ్లోనే ఒక లైబ్రరీ ఉంటుంది, సిద్ధార్థ్ హిందీ లైబ్రరీ, సిద్ధార్థ్ హిందీ విశ్వవిద్యాలయం అంట. సో ఇంకా మనం ముందుకు వెళ్తే మనకి రైట్ సైడ్లో మాంటిసరీ హై స్కూల్ ఉంటుంది. నేను అక్కడే ఎయిత్ వరకు చదువుకున్నాను. సో ఆ స్కూల్లో చాలా నేర్చుకున్నాను. స్కూల్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఫ్యాకల్టీ కూడా చాలా బాగా చెప్తారు. సో ఇదిగోండి, ఇదే మాంటిసరీ హై స్కూల్. ఇక్కడే నేను ఎయిత్ వరకు చదువుకున్నాను. ఈ స్కూల్లో చదువుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు, నాతో పాటు ఇంకా మిగిలిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇదే మనకి ఫైర్ రోడ్ జంక్షన్. ఇక్కడి నుంచి మనం రైట్కి వెళ్తే కేడీపేట వెళ్తాం. అదే మనకి ఈ స్ట్రైట్ సందు ఉంది కదా, అక్కడికి వెళ్తే మనం తుని రోడ్డుకి వెళ్తాం. ఇలా వెళ్తే అవి సెంటర్కి వెళ్తాం. ఇంకా ముందుగా లైట్ తీసుకుని తుని రోడ్లోకి వెళ్తాం. తర్వాత ఇంకా మన లెఫ్ట్ కోర్స్ రోడ్ ఉంది కదా, అలా వెళ్తే మనం ఇందాక చెప్పా కదా, ఇలా వెళ్తే మనం ఫైర్ జంక్షన్కి వెళ్తాం అని చెప్పేసి అక్కడికి వెళ్తాం అనమాట. సో ఇంకా మనం ముందుకు వెళ్ళి తుని రోడ్లోకి వెళ్ళి వ్లాగ్ని అయితే ఎండ్ చేద్దాం. రేపటి వ్లాగ్లో పెద్ద చెరువుని స్టార్ట్ చేసి మిగిలిన ఏరియా మొత్తం కవర్ చేద్దాం. మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో రూట్ కనబడుతుంది కదా, ఆ రూట్లోకి మనం వెళ్తే బుక్ స్టోర్స్ ఉండే ఏరియా అని చెప్పా కదా అక్కడ, ఆ రూట్కి వెళ్తాం. సో ఇక్కడ నుంచి మనం ఇలా ముందుకు వెళ్తే మనం మనకి రైట్ సైడ్లో ఒక రూట్ ఉంటుంది, అలా వెళ్తే మనం తునికి వెళ్తాం. అదే స్ట్రైట్గా వెళ్తే అబ్బి సెంటర్కి వెళ్తాం. అదంతా కూడా మనకి మార్కెట్ ఏరియా. ఇంకా ఓల్డ్ బస్ స్టాప్ కూడా ఇక్కడే ఉండేది ఒకప్పుడు, కానీ ఇప్పుడు మార్చేశారు ఆర్టీసీ కాంప్లెక్స్ని. సో ఇదే తుని రోడ్డు. మనం ఇలా వెళ్తే పెద్ద చెరువుకి, తర్వాత బలిఘట్టం, ఆ తర్వాత తుని వెళ్తాం. సో మీకైతే ఈ వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంకా నేనైతే ఈ వ్లాగ్ని ఇక్కడితో ఎండ్ చేస్తాను, కొంచెం ముందుకు వెళ్ళి, ఎందుకంటే ఇంకా చేస్తే లెంత్ ఎక్కువ అవుతుంది. సో రేపటి వ్లాగ్లో మీకైతే బలిఘట్టం, తర్వాత ఇక్కడ చెరువు, బలిఘట్టంలో టెంపుల్స్ ఉన్నాయి, ఆ టెంపుల్స్ని చూపిస్తాను. చాలా బాగుంటుంది, మిస్ అవ్వకుండా రేపటి వ్లాగ్ని చూడండి. రేపటి వ్లాగ్ మ్యాక్సిమం టెన్ ఓ క్లాక్ వచ్చేటట్టు చేస్తాను. ఇంకా కమింగ్ వ్లాగ్స్ కూడా టెన్ ఓ క్లాక్ వచ్చేటట్టు చూస్తాను. మీరు ఎంతగానో సపోర్ట్ చేస్తున్నందుకు చాలా అంటే చాలా thanks friends. ఇలానే సపోర్ట్ చేస్తుండని కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికీ షేర్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much. Thank you friends.